Hello YT family, good evening అండి. ఈరోజు నేను ఈవినింగ్ స్నాక్ కోసము బంగాళాదుంపలతో ఒక రెసిపీ చేస్తున్నాను. అవేంటివో మీకు ఈ పాటికి అర్థమై ఉంటుంది. ఫ్రెంచ్ ఫ్రైస్ చేస్తున్నాను. ఈ బంగాళాదుంపల్ని ఈ విధంగా సన్నగా కట్ చేసేసాను. అన్నిటినీ కూడా చాప్ చేసిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని సాల్టు, ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసి, తర్వాత కారం పొడి కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసేసి మంచిగా ఈ విధంగా మిక్స్ చేసి ఒక 10 మినిట్స్ అలా వదిలేసాను. ఒక 10 మినిట్స్ తర్వాత ఎయిర్ ఫ్రైయర్లోకి ఈ ముక్కలన్నిటినీ కూడా ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాను. సో డీప్ ఫ్రై చేసే బదులు ఎయిర్ ఫ్రైయర్లో మనకి తక్కువ ఆయిల్తో మనకి డీప్ ఫ్రై అయిపోతుంది కదా. సో ఫస్ట్ టైం చేస్తున్నాను, ఎలా వస్తుందో కానీ చూడాలి. సో పైన ఒక సాల్ట్ స్ప్రింకిల్ చేసి తర్వాత 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ కూడా స్ప్రింకిల్ చేసేసాను. టెంపరేచర్ సెలెక్ట్ చేసుకొని స్టార్ట్ బటన్ నొక్కేసాను. ఒక 15 మినిట్స్ తర్వాత చూడండి మనకి ఫ్రెంచ్ ఫ్రైస్ రెడీ అయిపోయినాయి తక్కువ ఆయిల్తో. సో ఇవి వేడి మీద కొంచెం మెత్తగా ఉన్నాయి కానీ చల్లారాక క్రంచీగా రెడీ అయిపోతాయి. అంతేనండి ఈ వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. బాయ్.